రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం ఇక్కడ మనకు మంచి సైజులో, హెవీ సైజులో ఉన్నటువంటి ఒక్కటే మరి అలానే ఫ్రెండ్స్, మరి జోరుగా సేద్యపు పనులు చేస్తూ రైట్ సైడ్ ఉన్న కోడే ఫ్రెండ్స్. మరి ప్రస్తుత సేద్యపు పనుల్లో కుడిపక్క వస్తున్నటువంటి కోడి. ప్రస్తుతం ఈ కోడెను అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా కోడె యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా దేవనకొండ మండలం ఓబులాపురం గ్రామం నుంచి రైతు కృష్ణ ఆచార్య గారు ప్రస్తుతం అమ్మకానికి పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కోడి కానివ్వండి, కోడి యొక్క భరోసా కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయి. మరి దీని పనితీరు వివరాలకు వెళితే సేద్యానికి కానివ్వండి, గిరకబండికి కానివ్వండి, పక్క రైట్ సైడ్ వస్తాట, కుడి పక్క పక్కా గ్యారెంటీ ఇస్తామన్నారు. ప్రస్తుతం ప్రెసెంట్ వాళ్ళ దగ్గర కూడా ఇది ఒక్కటే ఉందట. దీని రేట్ వివరాలు అయితే మనకు రైతు తెలియచెప్పలేదు. ప్రస్తుతం ఈ కోడిపై ఇంట్రెస్ట్ మన రైతు సోదరులు వారికే ఫోన్ చేస్తే దీని రేట్ వివరాలు కానీ మరికొన్ని డౌట్స్ ఉన్నా కూడా మేమే క్లియర్గా తెలియచేస్తామన్నట్టు మనకు తెలియచెప్పడం జరిగింది. మరీ ముఖ్యంగా రైతు సోదరులు కోడిపై ఇంట్రెస్ట్ ఉన్న వారు నేరుగా వారి లొకేషన్కి వెళ్తే దీని సేదెప్ప పనులు కానివ్వండి, గిరకబండి కట్టి చూసి కూడా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచెప్పడం జరిగింది. అలానే ఫ్రెండ్స్, మరి ఈ కోడ యొక్క భరోసా గురించి మరికొన్ని వివరాలు తెలుసుకోవాలన్న ఆసక్తి ఉన్న ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఫ్రెండ్స్, కృష్ణ ఆచారి కేఎస్ఆర్ అని టైప్ చేస్తే కోడెకు సంబంధించి గిరకబండి కానివ్వండి, సేదెపు పనుల భరోసా కానివ్వండి, మరికొన్ని వీడియోలు కూడా మీకు అందుబాటులో ఉంటాయి. అలానే మరి కోడెపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వీడియో కింద టైటిల్లో వారి నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి, మరికొన్ని వివరాలు కూడా సంప్రదించండి. ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళ గట్ల మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో సేల్ వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.